ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. ఖచ్చితమైన ఫలితం అనేది మూడే మూడు రోజుల్లో మీకు ఖచ్చితంగా నెరవేరుతుందనే చెప్పచ్చు. ఎందుకంటే ఈ అమ్మవారి గుడి, అమ్మవారు శక్తివంతమైన వారు. చాలా ప్రత్యేకమైన రోజుల్లో ఇక్కడ మనం పూజ చేయటం వల్ల విశేషమైన ఫలితాలు, తీరని సమస్యలు, మనకు మూగవారు అయిన మాటలు వస్తాయండి. ఇక్కడ అమ్మవారు దగ్గర కానీ మనం కానీ మొక్కుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారు మన కోరిక తీరుస్తారు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఉన్నా, దిష్టి సమస్యలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, ఎవరైనా మనకు తిరిగి డబ్బులు ఇవ్వకపోయినా మన దగ్గర తీసుకుంటారు, మనకు ఇవ్వరు. అలాంటి వారు అయినా లేదు అనుకుంటే మీకు ఏ కోరిక తీరాలి అనుకుంటున్నారో ఆ కోరిక ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి కోరుకొని వెళ్ళిన నెల రోజుల్లో, అంటే మీ కోరికను బట్టి, మీ సమస్యను బట్టి మీకు 3 రోజుల్లో తీరుతుందా, 15 రోజుల్లో తీరుతుందా, నెల రోజుల్లో తీరుతుందా అనేది తెలిసిపోతుందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to my channel smart Anu vlogs. ఈ గుడి ప్రత్యేకత ఏంటి అంటే అమావాస్య రోజు ఇక్కడ పూజ చేస్తారు, హోమగుండం వేస్తారండి. అదేవిధంగా మహాశివరాత్రికి సంవత్సరానికి ఒకరోజు ఊరు బయటన ఇక్కడ నేను చూపిస్తున్న అమ్మవారు, అద్దంలో మనం ప్రతిరూపం చూసాం కదండి, కాళికాదేవి పడుకోడు ఉంటారు అమ్మవారు. ఆ అమ్మవారికి ఊరు బయట శ్మశానాల మధ్య అమ్మవారిని పెద్దగా తయారు చేస్తారు. ఇంచుమించు 70-80 అడుగుల పొడవు అయితే ఉంటుందండి. అమ్మవారిని తయారు చేసి అక్కడ అమ్మవారికి నిమ్మకాయలు కానించి అన్ని రకాలతో పూలతో పండ్లతో అమ్మవారిని అక్కడ ప్రసాదాలు కానీ అన్నీ పెట్టి పందిని 20 అంటే 250 కిలోల పందిని 3 ఏటలనైతే అక్కడ కోస్తారండి అమ్మవారి ముందు. కోసిన తర్వాత ఇక్కడ మళ్ళీ అమ్మవారి దగ్గర, గుడిలో ఉండే అమ్మవారి దగ్గర కూడా ఏటను వేస్తారు. అది సంవత్సరానికి ఒకరోజు చేస్తారండి శ్మశానాల మధ్య. మేము మహాశివరాత్రి రోజు టెంపోలో అయితే మా ఊరు నుంచి 13 మందిమి బయలుదేరి వెళ్ళాము. ముఖ్యంగా మా అమ్మవారు అంటే మా అమ్మ ఆల్రెడీ వచ్చిందండి ఇక్కడికి. మా అమ్మ సమస్య వారం రోజుల్లోనే తీరింది. మా అమ్మది చాలా పెద్ద సమస్య, అతి పెద్ద కోరిక, ఏ దేవుడు తీర్చలేని కోరిక. అటువంటి కోరిక మూడే మూడు రోజుల్లో అమ్మవారు తీర్చారండి. అందుకోసమే మేమైతే ఖచ్చితంగా వెళ్ళాము. మా పిల్లల కోసం, నా హస్బెండ్ కోసం, మేము చేసే వ్యాపారం కోసం అయితే మేము వెళ్ళాము. మమ్మల్ని తీసుకొని వస్తాము అని అయితే మా అమ్మ మొక్కునిందంట.
మేము మహాశివరాత్రి రోజు సంవత్సరానికి ఒక రోజు వస్తుంది కదా, ఆ రోజున అయితే మేము వెళ్ళాము. మాకు అసలు అక్కడ పూజ చేస్తారు అనేదే తెలియదు. నెక్స్ట్ డే అమావాస్య అండి. మేము చాలా ప్రత్యేకమైన రోజున వెళ్ళాము. వెళ్ళంగానే అంటే మేము నైట్ 8 గంటలకైతే మేము బయలుదేరాము. 11:30 12 గంటలకైతే గుడి దగ్గరికి వెళ్ళిపోయామండి. అప్పటికే మొత్తం జనాభా నిద్రిస్తూ ఉన్నారు, అంటే నిద్రపోయారు. నిద్ర చేస్తే మంచిది అంటారు కదా, అందుకోసమే అక్కడ నిద్రపోయారు. చాలా వరకు అయితే అక్కడ నిద్ర చేస్తారంట. ఇక్కడ నేను చూపించేది అమ్మవారిని. అమ్మవారి పేరు వచ్చి అంకాల పరమేశ్వరి అమ్మవారు. ఈ అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు, అందుకోసమే కటన్ వేసి అభిషేకం చేస్తున్నారు. 1 గంటకి దర్శనం అవుతుంది అని చెప్పారు. అక్కడ వాటర్ అంటే ఆ వాటర్ అండి, అమ్మవారిని శుభ్రం చేస్తారు కదా అభిషేకాలు చేసి, ఆ వాటర్ని అయితే అందరూ పట్టుకుంటూ ఉన్నారు, ఇళ్ళకి తీసుకొని వెళ్తున్నారు. మన ఇంట్లో ఏదైనా దిష్టి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి అని. ఇక్కడ మేము టెంపోలో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారండి. ఇది రాయి వచ్చి సూర్య చంద్రులు రాయండి, పాతకాలపు నుంచి వస్తుంది. ఇక్కడ మనం సూర్యచంద్రులకి దర్శనం చేసుకుంటే మంచిది అని చెప్పేసి అయితే మాతో వచ్చిన వాళ్ళు మా అత్తమ్మ, పిన్ని వాళ్ళందరూ తిరుగుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఉదయం లేవగానే ఎంత పెద్ద ప్లేస్ ఉందండి. ఇక్కడ గుర్రప్ప స్వామి, అదేవిధంగా వాహనం రెండు అయితే అక్కడ ఎదురుగా నా వెనకాల ఎదురుగా అయితే ఉంటుందండి. అదేవిధంగా అంకాల పరమేశ్వరమ్మ దర్శనం, వాళ్ళ చెల్లెలు కాళికాదేవి దర్శనం చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా మనసులో ఏ కోరిక అనుకుంటామో ఆ కోరిక తీరుతుందండి. నైట్ మేము నిద్రించిన తర్వాత ఉదయం లేవగానే మేమంతా శుభ్రపరుచుకున్న తర్వాత నేను మా వదిన ఇక్కడైతే కూర్చొని ఉన్నాము. అంటే మా అమ్మ దీపం పెట్టిస్తామని మొక్కుకునిందంటే నెయ్యి దీపము, అందుకోసమే ఇంటి దగ్గర నుంచే మేము అన్నీ తెచ్చుకున్నామండి. ఇక్కడ ఏమీ ఉండవు, కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇంటి దగ్గర నుంచే మేము అన్నీ తెచ్చుకొని ఇక్కడ ఈ విధంగా అయితే అష్టదళ పద్మం ముగ్గు స్టార్ లాగా వేస్తాం కదా, అదేమని చెప్పింది. అమ్మవారి వాటర్ని కొంచెం చిలకరించి మేము తమలపాకు పెట్టి తర్వాత అయితే అమ్మవారి అంకాల పరమేశ్వరి అమ్మవారి ఎదురుగా అయితే ఇలా దీపం పెడుతున్నాము. మనసులో మన కోరిక అనుకొని ఇలా దీపం పెట్టడం వల్ల తిరిగి అమావాస్యలోపు కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. కాళికాదేవి అంటే పడుకొని ఉండే అమ్మవారు, చాలా ప్రత్యేకమైన అమ్మవారు. అంకాల పరమేశ్వరి అమ్మవారు చెల్లెలు అనమాట.
ఆమెకి మేమైతే నైటే ప్రదక్షిణలు చేసాము. ఆ తర్వాత ఆమె దగ్గరే అటు సైడు అనేది నిద్రించాము. నిద్రించిన తర్వాత ఉదయాన్నే లేచి ఇలా అయితే మేము దీపారాధన అనేది చేస్తున్నామండి. మనసులో ఉన్న కోరిక తీరుతుంది అని చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మవారికి పాటలు పెడుతూ డ్యాన్సులు వేస్తూ అమ్మవారు వచ్చిన వాళ్ళు అయితే చాలా బాగా ఆడారండి. అమ్మవారు వస్తే కాళికాదేవి వచ్చినట్లయితే పడుకొని ఎలా ఉంటుందో ఆ అమ్మ అదే విధంగా ఒక అక్కకి వచ్చినప్పుడు అమ్మవారు సేమ్ అలానే డ్యాన్స్ వేసిందండి. ఇక్కడ అమావాస్య రోజు అయితే ప్రత్యేకంగా ఉదయం టిఫిను, అంబలి, మధ్యాహ్నం భోజనం, నైటు మనకు భోజనం అనేది పెడతారు. ఇక్కడ మనకు ప్రత్యేకంగా ఏమి అయితే అందుబాటులో ఉండవండి. వాటరు, టీ, బిస్కెట్స్, లేసు అవైతే ఉంటాయి, ఇంకేమీ ఉండవండి. ఊరు బయట ఉంటుంది ఈ గుడి అనేది. ఈ గుడి ప్రత్యేకతగా అంటే ఏంటి అంటే అంకాల పరమేశ్వరి అమ్మ మనకు ఇక్కడ కూర్చొని ఉంటారు. కూర్చొని ఉండేది అక్క అన్నమాట. ఆ అక్క శాసిస్తే చెల్లి పోయి అది నెరవేర్చుకొని వచ్చి శత్రువుల్ని మొత్తం కూడా చెండాడి అక్కడొచ్చి నిద్రిస్తుందన్నమాట. అదే రూపంలో శక్తి రూపంలో పడుకొని ఉంటుంది. అక్కడే శిల అయిపోయిందండి. అమ్మవారి పాదాలు కాళికాదేవి పాదాలు. ఏ కోరిక అనుకున్నా మనకు తీరుతుందండి. కల్లో కూడా అమ్మవారు కనిపిస్తారు మనకు, ఖచ్చితంగా అయితే కనిపించి చెప్తారండి. ఈ గుడి అడ్రస్ అయితే చిత్తూరు జిల్లా అగరమంగళ గ్రామం. అమ్మవారి పేరు అంకాల పరమేశ్వరి. ఇక్కడ నేను చూపిస్తున్న అమ్మవారి పేరు కాళికాదేవి శక్తి స్వరూపిణి. ఇక్కడికి రావాల్సి వస్తే టెంపో అయినా రావచ్చండి, లేదు అనుకుంటే చిత్తూరు జిల్లాలో దిగి గంగపట్నం బస్సు ఎక్కి రావచ్చు. మేమైతే టెంపోలో అనేది వెళ్ళాము. ప్రతి ఒక్కరికి ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి బాధ ఉన్నా, గాలి ప్రభావాలు ఉన్నా, దిష్టి సమస్యలు ఉన్నా ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి ఒక్కసారి మొక్కుకుంటే చాలు. తిరిగి మనం ఏదో ఒకటి అమ్మవారికి చెల్లిస్తే చాలండి, మీ కోరికలు వెంటనే తీరిపోతాయి. జై అంకాల పరమేశ్వరి.